వివేకానంద నగర్ డివిజన్ మాజీ ఖనిజాభివృద్ధి సంస్థ చైర్మన్, ప్రముఖ సంఘ సేవకులు, పేదల పాలిట పెన్నిది వడ్డేపల్లి నరసింగరావు జయంతి వేడుకలు వివేకానంద నగర్ డివిజన్ బీజేపీ సీనియర్ నాయకులు ఏ గోపాలరావు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి గాను ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు వడ్డేపల్లి రాజేశ్వరరావు, సురభి రవీంద్రరావు, ఎల్ నరేందర్ రెడ్డి, జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు ఏ రామరాజు, నియోజకవర్గ జాయింట్ కన్వీనర్ ఎం మనుభూషణ్ పాల్గొని కేక్ కట్ చేసి నరసింగన్నకి పూలమాల వేసి వడ్డేపల్లి నరసింగరావు అన్న చేసిన సేవలు స్మరించుకుని వారు చూపించిన బాటలు నడిచి వారి ఆశయాన్ని కొనసాగించాలని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు డి నరసింగరావు, పాపిరెడ్డి నగర్ డివిజన్ అధ్యక్షులు ఏఎస్ భూపాల్ రెడ్డి, బీజేపీ నాయకులు Srihari Yadav, CH Srinivas Goud, Rajireddy, K Venu, Lalitha Reddy, D Renuka, CH Venugopal, Bunty, Narasimhachari, Murali అన్న, రాహుల్ తేజ, మల్లేష్ వర్మ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు మరియు కంటెస్టెడ్ కార్పొరేటర్ మరియు Telangana teachers private teachers chairman, ఎంతోమంది పేదలకు చదువు అందిస్తున్న మన రవీంద్రరావు అన్న గారు మాట్లాడతారు.
ఈరోజు మనము ఇక్కడ అయ్యప్ప స్వామి ఆలయంలో కీర్తిశేషులు వడ్డేపల్లి నరసింహారావు గారి 72వ జన్మదినం సందర్భంగా ఇక్కడ ఈ చిన్న కార్యక్రమము గోపాలరావు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగినది. మనము ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా స్వాగతం పలుకుతూ వడ్డేపల్లి నరసింహారావు గారి గురించి మనము ఇక్కడ ఏదైతే ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు, అతను ఎలాంటి వాడు, అతను ప్రజానాయకుడు, ఏ ప్రజలు ఎవరు ఏ ఆ రోజుల్లో నేను చూస్తున్న 1986 నుంచి నాకు వడ్డేపల్లి నరసింహారావు చాలా మిత్రులు. అందరికీ బీదలకు, లేని వాళ్లకు వివేకానంద నగర్ కాలనీ ఏర్పాటు చేయడంలో ప్రముఖ పాత్ర పోషించిన అతను చాలామందికి కూడా అక్కడ ప్లాట్లు తీసుకోండి అని ప్రోత్సహించి సగం రేటుకి ఇచ్చిన వ్యక్తి, చాలా సౌమ్యుడు, పార్టీలకు అతీతంగా కూడా ఎంతోమందికి ఎన్నో సేవలు చేసి ఈరోజు మన అందరి గుండెల్లో ఉన్నారంటే బీదలను పేదలను అందరినీ ఆదుకున్న వ్యక్తిగా ఆయనను మనం ఈరోజు చూస్తున్నాం. కాబట్టి ఆయన అడుగుజాడల్లోనే ఆయన కుమారుడైన రాజేశ్వరరావు గారు కూడా అతని అడుగుజాడల్లో నడుస్తూ పేదలకు సాయం చేయాలనే ఉద్దేశంలో కూడా తను ఎలక్షన్లో కూడా ఎంతోమంది కార్యకర్తలకు ఎన్నో విధాలుగా ఆదుకుంటూ పార్టీని ముందుకు తీసుకెళ్తున్న మన రాజేశ్వరరావు గారు కూడా మనం అదే నరసింహారావు గారికి ఎలా అయితే సపోర్ట్ చేసినామో ఫ్యూచర్లో వారికి కూడా సపోర్ట్ చేస్తూ మనమందరం కూడా వడ్డేపల్లి నరసింహారావు గారి అడుగుజాడల్లో నడుస్తూ వారి ఆశయాలను మనం కంటిన్యూ చేస్తూ ముందుకెళ్ళి మనం కూడా అందరికీ ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ నాయకులకు, అలాగే మిత్రమండలికి అధ్యక్షులు మన గోపాలరావు గారికి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
జోహార్ విఎన్ఆర్, జోహార్ విఎన్ఆర్, సాధిస్తాం సాధిస్తాం, విఎన్ఆర్ ఆశ సాధిస్తాం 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 సాధిస్తాం. జై వడ్డేపల్లి, జై వడ్డేపల్లి.